పెద్దపల్లి జిల్లాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి యువ వికాసం సభలో పాల్గొన్నారు. తొమ్మిది వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఇటీవల ఎంపికైన గ్రూప్ ఫోర్ అభ్యర్థులకి కూడా ఉద్యోగ నియామక డాక్యుమెంట్స్ అందజేశారు. వీటితో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు సీఎం. వర్చువల్ గా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మరోవైపు పెద్దపల్లి జిల్లాపై వరాలు కురిపించారు సీఎం రేవంత్ రెడ్డి. పెద్దపల్లికి రూరల్ పిఎస్, మహిళా police station, traffic police station తో పాటు ఎలిగేడు మండల కేంద్రానికి పోలీస్ స్టేషన్, వ్యవసాయ మార్కెట్ మంజూరు చేశారు. పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రిని వంద పడకలకు పెంచేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇక అలాగే మంథనిలో యాభై పడకల ప్రభుత్వాసుపత్రి నిర్మాణానికి ఉత్తర్వులు జారీ చేసింది. అటు గుంజపడుగులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుకు అనుమతినిచ్చింది సర్కార్. పెద్దపల్లికి నాలుగు వరుసల బైపాస్ రోడ్ మంజూరు చేశారు. పెద్దపల్లి, ములుగు జిల్లా ఏటూరు నాగారంలో రెండు కొత్త ఆర్టీసీ డిపోలు కూడా ఏర్పాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
శుభ సందర్భాన్ని దీవించవలసిందిగా కోరుతూ Digital Employment Exchange of Telangana DEET. DEET is a very prominent deed on this dais. ఈ వేదిక పైన ఇందాకే స్టాల్స్లో కూడా సందర్శన జరిగింది. తర్వాత మీరందరూ వద్దన్నా చప్పట్లు కొట్టే సీఎం కప్ వస్తుంది. That is DEET. Honourable C M గారు, Honourable Minister for I T, Industries, Skill Development Sridhar Babu గారు, అది తెలంగాణ నిరుద్యోగులకు శుభవార్త. ఉద్యోగార్థుల్ని ఉద్యోగాలకు సంసిద్ధం చేసేందుకు మీరు ఉన్న చోటే అప్లై చేస్తే టెక్నికల్ హెల్ప్తో మీకు సహకరించేందుకు డీట్ వచ్చింది. ఇప్పుడు Honourable C M is going to launch C M Cup. అది సీఎం కప్ కంటే ముందు మరి క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి గారు కూడా ఉన్నారు. ఇందాకే పొన్నా సార్ చెప్పారు ఆయన బర్త్డే ఈ రోజని.